పదవీ విరమణ పొందుతున్న పోలీస్ అధికారులకు సిపి కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం ఘనంగా జరిగింది. 1989వ సంవత్సరంలో పోలీస్ శాఖలో చేరి గత 35 సంవత్సరాలుగా పోలీస్ శాఖలో తమ అమూల్యమైనటువంటి సేవలను అందించిన ASI Venkateswararao, head constable CH Sattaiah, AR head constable P Anjaiah, head constable MD Abeez Baig పదవీ విరమణ పొందిన సందర్భంగా సిపి కార్యాలయంలో ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమాన్ని నిర్వహించారు. Ramagundam police commissioner M Srinivas IPS IG పూలమాలలు వేసి ఘనంగా శాల్వాలతో సత్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పదవీ విరమణ ప్రతి ఒక్క ఉద్యోగికి తప్పదని, ఉద్యోగంలో ఉన్నప్పుడు చేసినటువంటి సేవలే ఉద్యోగానంతరం కూడా వ్యక్తి గుర్తుండేలా మంచి పేరు ప్రఖ్యాతలు తెస్తాయని, పోలీస్ ఉద్యోగ నిర్వహణలో అంకిత భావంతో పనిచేసి అందరి మన్ననలను పొందాలని సందర్భంగా శుభాకాంక్షలను తెలియజేశారు.